ఏంటి నాగిశరావు పదవనే కాదండి రామారావు అవుదొని ఏయ్ దయరో దయరో క్యా chahiye ఎల్వి ప్రసాద్ గారిలీతే కదండి అయితే kya जाओ जाओ अरे ఫోరిమయ్య బాబు వెజ్బార్ నుంచి వస్తున్నా రమన్ ఉత్తరం రాశాడు నై నై जाओ जाओ hey mai kaun రామారావు ఎప్పుడు వచ్చావ్ నమస్కారం ప్రసాద్ గారు మద్రాసు వచ్చేసేమన్నారుగా వచ్చేసా సామాన్లు లాజింగ్ లో పెట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చాను అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా వచ్చినప్పుడు అది ఉండదు అర్థమైందా నమ్మకం అదృష్టం మీద కాదండి నా మీద కష్టపడడానికి అవకాశం ఇవ్వండి నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా వెల్సర్ బిఎస్ ఆఫీస్లో